గుజరాత్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లను వరుసగా గ్రేడ్ 3, గ్రేడ్ 4 ప్రభుత్వ ఉద్యోగులుగా క్రమబద్ధీకరించాలి అని AP Anganwadi workers and helpers రాష్ట్ర నాయకురాలు బేబీరాణి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి వినతి పత్రాలు పంపుతున్నట్లు వెల్లడించారు. స్థానిక వైజంక్షన్ వద్ద ఉన్న ఆనం రోటరీ హాల్లో ఆమె మీడియాతో మాట్లాడుతూ, సాక్ష్యం అంగన్వాడీ పోషణ్ 2.0 స్కీమ్ ప్రభావవంతంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ స్కీమ్ను సంస్థాగతం చేయడానికి ప్రభుత్వం తక్షణం చర్యలు చేపట్టాలి అని కోరారు. గుజరాత్ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు 7వ పే కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా కనీస వేతనం నెలకు 26,000 చొప్పున రెగ్యులరైజేషన్ బకాయిలు చెల్లించాలి అని విజ్ఞప్తి చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అందరికీ వడ్డీతో సహా గ్రాడ్యుటీ చెల్లించాలి అని ఆమె పేర్కొన్నారు. ఆమె వెంట పలువురు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, యూనియన్ నాయకురాళ్లు పాల్గొన్నారు.
రాణి, తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఐసిడిఎస్ను ప్రారంభించి 50 సంవత్సరాల కాలంలో ఈనాటి వరకు కూడా ఐసిడిఎస్ని ఏ విధంగానూ ముందుకు తీసుకెళ్లే పని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు. ఈరోజు కేంద్ర బడ్జెట్లో కోతలు విధిస్తూ వస్తున్నారు. 50 సంవత్సరాలు జరుగుతున్నప్పటికీ కూడా అంగన్వాడీల్ని ఈనాటి వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేదు. అయితే 2011 నాటికి 3000 రూపాయలు జీతం ఇస్తూ ఇప్పుడు 2025 కూడా అదే వేతనాన్ని కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. 2015లో ప్రధానమంత్రి గారు దీపావళి కానుకగా అంగన్వాడీ టీచర్లకి 1500 రూపాయలు, ఆయాలకి 750 రూపాయలు, మినీలకి 1250 రూపాయలు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. 2015 నుంచి 25 వరకు ఇప్పటి వరకు కూడా అంగన్వాడీలకి దీపావళి రాలేదు. కాబట్టి ఇప్పటి వరకు కూడా వేతనాన్ని పెంచే పని ప్రధానమంత్రి గారు చేయలేదు. అయితే ఇప్పుడు 50 సంవత్సరాల కాలంలో 50వ సంవత్సరం పూర్తి చేసుకున్న ఈ తరుణంలో మేమందరం కూడా దేశవ్యాప్తంగా అంగన్వాడీలందరూ కూడా రాష్ట్రపతి గారికి అంగన్వాడీల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయండి అని చెప్పేసి లేఖలు రాసి ప్రధానమంత్రి గారికి అలాగే రాష్ట్రపతి గారికి కూడా మేము లేఖల్ని పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాలు పెంచాలని, అంగన్వాడీల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ లేఖల్ని రాష్ట్రపతి గారికి పంపించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగానైనా సరే రాష్ట్ర పార్లమెంటు సమావేశాల్లో అంగన్వాడీల్ని గుర్తించి అంగన్వాడీలకి వేతనాలు పెంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.